నేటి వార్తల్లో ముఖ్యాంశాలు. అంతర్జాతీయ వార్తలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో సమావేశమయ్యేందుకు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో పాటు బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయేల్ మెక్రాన్ వంటి ముఖ్య నాయకులు అమెరికా వెళ్లనున్నారు. ఈ సందర్భంగా యుద్ధాన్ని ముగించాలంటే ఉక్రెయిన్ తటస్థ వైఖరిని పాటించి నాటోకు దూరంగా ఉండాలని అలాస్కాలో జరిగిన సమావేశంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ డొనాల్డ్ ట్రంప్కు స్పష్టం చేశారు. మరోవైపు ఇజ్రాయెల్ దాడుల కారణంగా గాయపడిన గాజా పౌరులు అమెరికాకు వస్తుండటంతో గాజా ప్రజలకు వీసాలను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు అమెరికా ప్రభుత్వం ప్రకటించింది. గాజాలో ఉగ్రవాదుల చేతిలో బందీలుగా ఉన్న తమ పౌరులను విడుదల చేయాలని కోరుతూ ఇజ్రాయెల్లో భారీ ర్యాలీ జరిగింది. పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో భారీ వర్షాల కారణంగా కొండచరియలు విరిగిపడి 327 మంది మృతి చెందగా 200 మంది గల్లంతయ్యారు. నేడు ప్రపంచ హీలియం దినోత్సవం. జాతీయ వార్తలు. ఓట్ల చోరీపై పదేపదే ఆరోపణలు చేస్తున్న కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ దానికి తగిన ఆధారాలు చూపాలని లేదా క్షమాపణ చెప్పాలని భారత ఎన్నికల సంఘం డిమాండ్ చేసింది. ప్రధాని నరేంద్ర మోడీ నిన్న ఢిల్లీలో 11,000 రూపాయలు కోట్ల విలువైన ద్వారకా ఎక్స్ప్రెస్ వేతో సహా పలు హైవే ప్రాజెక్టులను ప్రారంభించారు. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్ సి.పి. రాధాకృష్ణన్ పేరును ఖరారు చేసింది. జమ్మూ కాశ్మీర్లోని కరువా జిల్లాలో మరోసారి క్లౌడ్ బరస్ట్ సంభవించడంతో ఆకస్మిక వరదలు సంభవించి ఏడుగురు మరణించగా పలువురు గల్లంతయ్యారు. తదుపరి తరం జీఎస్టీ సంస్కరణలను దీపావళికి ముందే అమలులోకి తీసుకురావడానికి సహకరించాలని ప్రధాని మోడీ రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. యాక్సియం -4 మిషన్ ద్వారా రోదసీ యాత్ర పూర్తి చేసుకున్న భారత వ్యోమగామి శుభాంశు శుక్లా తిరిగి భారత్ చేరుకున్నారు. స్థానిక మీడియాతో ప్రభుత్వ సమన్వయాన్ని పెంచడానికి తెలంగాణతో సహా దేశంలోని 12 రాష్ట్రాల రాజధానులలో సమాచార భవనాలను నిర్మించాలని కేంద్రం నిర్ణయించింది. సుప్రీంకోర్టు, హైకోర్టులు న్యాయ వ్యవస్థలో సమాన రాజ్యాంగ హోదాను కలిగి ఉంటాయని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ స్పష్టం చేశారు. రాష్ట్ర వార్తలు. అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఆదివారం ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిశాయి. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత పొందలేనివారు ఈ నెల 20లోగా దరఖాస్తు చేసుకోవాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ తెలియజేశారు.
రాబోయే 3 రోజుల్లో కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ IMD తెలిపింది. విశాఖపట్నం ఉక్కు కర్మాగారంలోని 34 కీలక విభాగాలను ప్రైవేటీకరించేందుకు యాజమాన్యం నోటిఫికేషన్ జారీ చేసింది. నీట్ పరీక్షలో అర్హత సాధించిన లేదా మెడిసిన్ సీటు పొందిన దివ్యాంగ విద్యార్థులకు మినహాయింపు ఉన్న సబ్జెక్టులకు సరాసరి మార్కులు ఇస్తామని పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. క్రీడా వార్తలు. 3 మ్యాచ్లతో కూడిన మహిళల వన్డే సిరీస్లో భాగంగా బ్రిస్బేన్లో జరిగిన చివరి మ్యాచ్లో ఆస్ట్రేలియా ఏ జట్టు ఇండియా ఏ జట్టును 9 వికెట్ల తేడాతో ఓడించింది.